Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో అలా వారందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది మన రాష్ట్ర ప్రభుత్వం. ఎవరైతే రైతు రుణమాఫీకి సంబంధించి ఎదురు చూస్తున్నారో ఆ రైతులందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం డిసెంబర్ 7, 2023 వరకు అధికారంలోకి వచ్చేసరికి ఎవరైతే రుణమాఫీ సకాలంలో చెల్లించి వడ్డీ అసలు సకాలంలో కడుతూ ఉన్నారో వాయిదాలు లేకుండా వారందరికీ రుణమాఫీ ఒకేసారి రుణమాఫీ చేస్తామని ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు కూడా శుభవార్త చెప్పింది. వారు ఆసరా పెన్షన్ల కోసం అప్లికేషన్లు ప్రజాపాలనలో చేయూత పెన్షన్లకు అప్లికేషన్ చేసుకొని ఎదురు చూస్తున్న వారి అందరికీ కూడా జూన్ నెలలో పెన్షన్లు అయితే పెంచిన పెన్షన్లు ఇస్తామని ఒక శుభవార్త అయితే తీసుకురావడం జరిగింది. మరి రైతు రుణమాఫీకి సంబంధించి రైతులు ఈ విధంగా చేస్తేనే ఇలా చేయడం వల్లే వాళ్ళకు జమ అవుతుంది అని చెప్పడం జరిగింది. ఇక ఆ వివరాలు అన్నీ పూర్తిగా వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ రైతు రుణమాఫీకి సంబంధించి ఒక కీలక అప్డేట్ తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక 15 ఆగస్టు లోపు రైతులకు రైతు రుణమాఫీ చేస్తామని ప్రకటించడం జరిగింది. ఇక ఇప్పుడు ఎలక్షన్ల కోడ్ ఉంది కాబట్టి జూన్ 4వ తారీఖు వరకు ఎలక్షన్ల కోడ్ ఉంటుంది. జూన్ 5 నుంచి రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించి అన్ని కార్యాచరణ పూర్తి చేయడం జరుగుతుంది, మొదలు పెడతారు. రైతులకు రైతు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారు. రైతు కార్పొరేషన్ ద్వారా అధికారులు సర్వే చేసి రైతులకు వివరాలు సేకరించడం జరుగుతుంది. ఇక జూలైలో రైతులు ఎవరు ఎంత తీసుకున్నారు, ఎంత సకాలంలో కడుతున్నారు అనే వివరాలు సేకరించి 15 ఆగస్టు లోపు అయితే ఒకేసారి రైతుల ఖాతాలోకి 2 లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఇక ఎవరైతే డిసెంబర్ 7, 2023 లోపు రుణాలు తీసుకున్నారో వారికి మాత్రం మాఫీ చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక వీరందరూ ఖచ్చితంగా ఎంపీసీఐ లింక్ చేసుకోవాలి, ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న వారికే ఈ రైతు రుణమాఫీకి సంబంధించి డబ్బులు జమ అవుతాయి. ఇక రైతు బంధు డబ్బులు కూడా విడుదల చేయడం జరిగింది, రైతుల ఖాతాలోకి పడుతూ ఉన్నాయి. పంట నష్ట పరిహారం కూడా 10,000 రూపాయలు రైతుల ఖాతాలోకి వేయడం జరుగుతుంది. ఇక రైతు కులాలకు సంబంధించి 500 రూపాయలను పొలాలకు వడ్లకు సంబంధించి 500 రూపాయలు కూడా జమ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ పథకాలకు సంబంధించి రైతులకైతే డబ్బులు జమ అవుతూ వస్తూ ఉన్నాయి. తర్వాత వచ్చేసి ఆసరా పెన్షన్లు. ఈ ఆసరా పెన్షన్లు కాస్త పెంచి ఇస్తామని చెప్పడం జరిగింది మేనిఫెస్టోలో. చాలామంది ఆసరా పెన్షన్లు తీసుకుంటున్న వారు ఎదురు చూస్తూ ఉన్నారు. వారందరి కోసం కూడా జూన్ మాసంలో ఈ ఆసరా పెన్షన్లు కాస్త చేయూత పెన్షన్లుగా పెంచి కార్డులు, చేయూత పెన్షన్లుగా కార్డులు ఇచ్చి జూన్లో మొదటి వారంలోనే ఈ ఆసరా చేయూత పెన్షన్లుగా 4000 రూపాయలు, వృద్ధులు వితంతువులకు, ఒంటరి వికలాంగులకు 6000 రూపాయలు ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇక జూన్ మాసంలో అయితే ఈ చేయూత పెన్షన్లు, పెంచిన పెన్షన్లను కొత్త పెన్షన్లు అలాగే పాత వారికి కూడా పెంచిన పెన్షన్లు మంజూరు చేస్తున్నామని విడుదల చేయడం జరిగింది.